Hi hello welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్లో వచ్చేసి నేను Meesho నుంచి కొన్ని డ్రెస్సెస్ అయితే పర్చేస్ చేశానండి. క్లాత్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా అంటే చాలా బాగుంది. మనం పెట్టిన మనీకి ఫుల్ వర్త్ అండి ఈ డ్రెస్సెస్. ముందుగా కనుక మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే తప్పనిసరిగా అయితే ఇవ్వండి. ఎన్ని డ్రెస్సెస్ కూడా నేను మొత్తం కూడా Meesho నుంచి అయితే పర్చేస్ చేశానండి. చూడండి, ఇవన్నీ కూడా క్వాలిటీ అనేది ఎలా ఉన్నాయో చూపిస్తాను. ప్రతి డ్రెస్ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ బిలోనేనండి. ఓకేనండి, ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట. దీనికి ప్యాంట్ చున్నీ కూడా వచ్చాయండి ఇలాగా. ఓకే, సూపర్ క్వాలిటీతో అయితే డ్రెస్ అయితే వచ్చేసిందండి. ఎంత బాగుందో చూడండి. వర్క్ కూడా సూపర్ ఫినిషింగ్ అయితే ఇచ్చాడు, కనిపిస్తుంది కదా. ఫుల్ వర్క్ కూడా సూపర్ అయితే ఉంది. మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాడనమాట. చాలా బాగుందండి వర్క్ అయితే. హ్యాండ్స్ కూడా ఇలా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చాడు, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసాడు. దానికి ఇలా గోల్డ్ కలర్ అంచు అయితే ఇచ్చాడండి. చాలా బాగుందండి టాప్ వచ్చేసి. టాప్ వచ్చేసి బాటమ్ వేర్ చూడండి. బాటమ్ వేర్ వచ్చేసి ఎలాస్టిక్ అయితే ఇచ్చాడండి. పైన వచ్చేసి ఇలా స్టిచబుల్ అనమాట, ఫుల్ స్టిచబుల్. మనకి ప్యాంట్ దగ్గర అయితే మనకి హ్యాండ్కి ఏ విధంగా అయితే గోల్డ్ కలర్ అయితే ఇచ్చేసాడో ప్యాంట్ దగ్గర కూడా అదే విధంగా ఇచ్చేసాడు అనమాట. చున్నీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. చున్నీ అంతా కూడా ఫుల్లీ ప్రింటెడ్ ఇచ్చేసాడు అనమాట. చూడండి ఎంత బాగుందో, క్లాత్ బాగుంది, చున్నీ బాగుంది, అన్నీ బాగున్నాయండి. ఈ డ్రెస్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారనమాట. Meesho లో ఇంత తక్కువ క్వాలిటీ, ఇంత తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ డ్రెస్ అని చెప్పొచ్చండి. చాలా బాగుంది. మీకు కనుక ఈ డ్రెస్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మీకు కనుక పర్చేస్ చేసే ఒపీనియన్ ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీకు ఈ డ్రెస్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. సెకండ్ డ్రెస్ వచ్చేసి ఇదన్నమాట అండి. పర్పిల్ అండ్ క్రీమ్ కలర్ అనమాట. ఈ డ్రెస్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. లుక్ వైజ్ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో చూడండి. డ్రెస్ వచ్చేసి మనకి ఇక్కడ వర్క్ కూడా మిషన్ వర్క్ అయితే ఇచ్చాడండి. చాలా బాగుంది వర్క్ కూడా, సూపర్ క్వాలిటీ అండి. ఫుల్ కాటన్ అండి. ఇదైతే మాత్రం మనకి సమ్మర్లో వేసుకోవడానికి చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా అయితే ఇచ్చాడనమాట. అంటే కొంచెం చూడండి కనిపిస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చాడండి. చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా వచ్చేసి చూడండి ఎంత బాగుందో. టాప్ వైజ్ కూడా చాలా అయితే చాలా బాగుంది. ఇంకొంచెం చూడండి, ఇది వచ్చేసి టాప్ అండి.
మనకి ప్యాంట్ కూడా ఫుల్ స్టిచబుల్ ఇచ్చాడనమాట. ఇంకోండి ప్యాంట్ కూడా ఎంత బాగుందో. ఇలా స్టిచబుల్ ఇచ్చేసి కింద మనకి కాలు సైడ్లో ఇలా ఫిట్టింగ్ కోసం మనకి హ్యాండ్స్కి అయితే ఏ విధంగా అయితే వర్క్ అయితే ఇచ్చాడో హ్యాండ్స్ కింద కూడా అదే విధంగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాడు. వర్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్త్ఫుల్ అండి, చాలా బాగుంది వర్క్ కూడా. ఇది వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీన్ రూపీస్ అయితే ఈ డ్రెస్ అయితే పడిందండి. ఇంకా చున్నీ అయితే అస్సలు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదండి, ఫుల్ సూపర్ క్వాలిటీ అనమాట. చున్నీ కూడా ఎంత బాగుందో చూడండి, డ్రెస్ చున్నీ ఎంత బాగుందో చూడండి, మీకు కనిపిస్తుంది కదా, చాలా పర్ఫెక్ట్ డ్రెస్ అండి ఇది. సూపర్ క్వాలిటీతో మనకి ఈజీగా ఈ డ్రెస్ అయితే మనం కళ్ళు మూసుకుని అయితే కొనుక్కోవచ్చండి. ఎంత బాగుంది. చున్నీకి కింద టెజిల్స్ కూడా ఇచ్చారండి. ఎంత బాగుందంటే డ్రెస్ అయితే ఫుల్ వర్త్ అనమాట. క్వాలిటీ వైజ్ అయితే ఇంక చెప్పుకోక్కర్లేదండి, హండ్రెడ్ పర్సెంట్ కళ్ళు మూసుకుని అయితే తీసుకోవచ్చు, అంత బాగుంది క్వాలిటీ కూడా. సెకండ్ డ్రెస్ వచ్చేసి ఇదండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ నేను పక్కన ఇస్తాను, స్క్రీన్ పైన ఇస్తాను చూడండి. థర్డ్ డ్రెస్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి సిల్క్ క్లాత్ వచ్చిందండి ఈ డ్రెస్ వచ్చేసి. ఇది కూడా సూపర్ సాఫ్ట్ క్వాలిటీ అండి, జార్జెట్ క్వాలిటీ అనమాట. ఇది చాలా బాగుందండి ఈ డ్రెస్ కూడా, అనిపిస్తుందా ఇలా చాలా బాగుందన్నమాట. మనకి నెక్ వచ్చేసి ఇలా వీ నెక్ ఇచ్చి చిప్ వర్క్ అయితే ఇచ్చాడండి. చిప్ వర్క్ హైలైట్ చేస్తుంది ఈ డ్రెస్కి. హ్యాండ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా ఇలా హ్యాండ్స్ కూడా ఇలా షేప్ అనేది ఇచ్చేసి వి షేప్ అనేది ఇచ్చాడండి. షేప్ అనేది ఇచ్చి హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్ హైలైట్ చేశాడండి ఈ డ్రెస్కి, చాలా బాగుంది డ్రెస్ అయితే మాత్రం. క్వాలిటీ కూడా సూపర్ అయితే ఉందన్నమాట. ఈ డ్రెస్ వచ్చేసి ప్యాంట్ వచ్చేసి స్టిచ్ ఫుల్ స్టిచబుల్ అయితే ఇచ్చాడండి. అంటే పైన ఎలాస్టిక్ ఇచ్చాడు, నార్మల్ ప్యాంట్ వైజ్ అని ఇచ్చాడండి. ఇది కూడా ప్యాంట్ కూడా బాగానే ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి ప్యాంట్ క్వాలిటీ కూడా. ఇంకా చున్నీ వచ్చేసి ఈ డ్రెస్కి అయితే హైలైట్ చేశాడండి. చున్నీ అనేది ఫుల్ కట్ వర్క్ అనేది ఇచ్చాడు చున్నీకి అయితే. సూపర్ క్వాలిటీతో సూపర్ జార్జెట్ క్వాలిటీ క్లాత్తో అయితే కట్ వర్క్ అనేది మనకి హైలైట్ చేశాడనమాట చున్నీకి. చూడండి ఎంత బాగుందో, మనకి చున్నీ హైలైట్ అండి ఈ డ్రెస్కి. ఓకే, ఇలా ఈ విధంగా అయితే మనకి డ్రెస్ అయితే చున్నీ అయితే హైలైట్ చేశాడనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి, చున్నీ కూడా సూపర్ క్వాలిటీ అయితే అయితే మనకి డ్రెస్ అయితే ఇచ్చాడనమాట. చూడండి లుక్ అనేది కూడా చాలా బాగుందండి. ఈ డ్రెస్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే అయితే ఖచ్చితంగా అయితే పర్చేస్ చేయండి. కింద లింక్ అనే లింక్ మీద క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఈ డ్రెస్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట Meesho లో. థర్డ్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట అండి. ఇది వచ్చేసి ఆర్గంజా క్లాత్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ అండి. మనకి నెక్ అనేది మంచి మోడల్ అయితే ఇచ్చేసాడు అనమాట. దీనికైతే దుప్పటా రా ఫ్యాంట్ అయితే రాలేదండి. మనం ఫ్యాంట్ లెగ్గిన్ పేర్ చేసుకోవాలి. దీనికైతే హ్యాండ్స్ అయితే మంచి బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చాడనమాట. మనకి హ్యాండ్స్ హైలైట్ చేశాడు, నెక్ హ్యాండ్స్ హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుందో, సూపర్ క్వాలిటీ అనమాట ఇది కూడాను.
ఎంత బాగుందో చూడండి క్వాలిటీ వైజ్ వస్తే. ఓకే, మనకి చున్నీ కూడా మంచి హైలైట్ చేశాడండి. చున్నీ అంతా కూడా అటు సైడ్ ఇటు సైడ్ జరీ బార్డర్ అయితే ఇచ్చి సేమ్ కలర్ అయితేనే ఇచ్చేసాడు. చున్నీ కూడా చాలా బాగుందండి. చున్నీ కూడా మీకు కనిపిస్తుంది కదా, ఎంత లుక్ వైజ్ చూడండి ఎంత బాగుందో, సూపర్ క్వాలిటీతో అయితే ఉందండి. ఓకే, ఈ క్లాత్ వచ్చేసి ఆర్గంజా క్లాత్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ డ్రెస్ వచ్చేసి. ఈ డ్రెస్ వచ్చేసి అరౌండ్ ఫోర్ సిక్స్టీ రూపీస్ అయితే పడింది. మనకి ప్రైసెస్ అయితే ఎప్పుడు కూడా ఒకేలా అయితే ఉండవండి Meesho లో, అంటే అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. అంటే నేను ఈ రోజు ఇంత రేటు కొన్నానంటే రేపు పొద్దుట ఇంత రేటు కొన్నాను, తగ్గొచ్చు పెరగచ్చు, అది అక్కడ బేస్ అయి ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో క్లాత్ అనేది చాలా బాగుంది. చూడండి సూపర్ క్వాలిటీతో తెచ్చేసాడు. చున్నీ కూడా చాలా బాగుంది అనమాట. క్లాత్ అనేది సూపర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ వర్తబుల్ అండి, సూపర్ అయితే ఉంది. మీకు కనుక ఖచ్చితంగా ఈ డ్రెస్సెస్ డ్రెస్సెస్ అయితే మొత్తం అయితే ఇవేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా ఛానల్ చూసి కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రిప్షన్ అయితే చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching this video.